అమ్మ, ఈ సంఘటన వినండి. రెండో మొగుడు కావాలి, మొదటి పిల్లల సంతానం కావాలి. ఆ రెండో వాడు ఈవిని చేసుకునేటప్పుడు నువ్వు కావాలి, నువ్వు నీ పిల్లలతో వచ్చేస్తే నాకేం అబ్జెక్షన్ లేదు, నేను మరి పిల్లల కన్ను, ఈ పిల్లలే నా పిల్లలుగా చూసుకుంటాను అన్నాడు. ఏవో రెండు కాగితాలు రాసేసుకున్నారు. కాసుకొని ఆడికో కాగితం ఈడికో కాగితం ఇచ్చేసి ఈ రెండో మొగుడుతో ఈడి వచ్చేసింది. పిల్లలు నన్ను అమ్మమ్మ దగ్గర పెట్టింది తెలివిగా. ఈ కొత్త మొగుడుతోని ఇక్కడ సరదాగా ఉంది. ఆ మొదటి మొగుడు ఉన్నాడు కదా, ఆడేడు చేశాడు, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అంటే అత్తగారి దగ్గరికి వెళ్ళి ఈ పిల్లల్ని ఒట్టుకెళ్ళిపోయాడు. పిల్లల్ని ఒట్టుకెళ్ళిపోతే ఈ వీడి పడిన వ్యధ. ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి ప్రాబ్లం ఇలాగుంది కొంచెం చూడవా అన్నాడు. నేను ఒకరోజు సాయంత్రం వెళ్ళాను చూడ్డానికి. వెళ్తే ఆవిడ్ని చూస్తే వంటగదిలో బోరుని ఏడ్చుకొని కళ్ళు ఇంతింతవైపోయి ఎర్రగా అయిపోయి నా దగ్గరికి వచ్చి నమస్కారం పెట్టారు. ఏమమ్మా అన్నా. నా మొదటి మొగుడు నా పిల్లల్ని పట్టుకెళ్ళిపోయారు, ఆ పిల్లలు లేకపోతే నేను నా జీవితమే వేస్ట్, నేను ఉండలేను అని. అదేంటమ్మా రెండో మొగుడుతో సరదా కాపురం చేసుకుంటున్నావు కదా, నీకు ఆ మొదటి మొగుడు పిల్లలు ఎందుకు, ఆడు ఒట్టుకెళ్ళిపోయాడు కదా, అవ్వ బొవ్వ కావాలంటే అనుకోతుంది, ఏదో ఒకటి వదిలేసుకోవాలంటే నాకొద్దు, నాకు ఆ ఇద్దరి పిల్లలు నాకు కావాలి, ఒక కొడుకు ఒక కూతురు, ఈ కొత్తగా మొగుడు కావాలి, రెండో మొగుడు అని ఒకటే ఏడుపు. సరే చూద్దాం దీనికి సంగతి ఏంటో చూద్దాం అని లోపలికి వెళ్తే నేను ఆ మొదటి మొగుడు దగ్గరికి వెళ్ళాను. మొదటి మొగుడు దగ్గరికి వెళ్ళి ఎందుకయ్యా నీ పిల్లల్ని తీసుకొచ్చేసావు అని అడిగాను. అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, పిల్లలు ఆవిడ దగ్గర ఉంటే మెయింటెనెన్స్ వేస్తుందట కదా అన్నాడు. ఓహో, నీకు ప్రేమ లేదు పిల్లల మీద, మెయింటెనెన్స్ వేస్తుంది అని భయంతోనే నువ్వు ఈ పిల్లల్ని తీసుకొచ్చేసావా అన్నాను. ఆ తర్వాత నేను అన్నాను, నీకు ఎలాంటి బాధ్యతలు ఉండవు, నువ్వు చక్కగా పెళ్లి చేసేసుకో, నీకు ఫ్యూచర్లో ఎలాంటి బాధ్యతలు లేకుండా నేను చేస్తాను, నువ్వు నన్ను నమ్ము. నమ్మేసి ఈ ఇద్దరు పిల్లల్ని ఆవిడకి ఇచ్చేస్తే ఆడు మంచి రోకు మీద ఉన్నాడు, రెండో మొగుడు చక్కగా చూసుకుంటాడు, నీకెందుకు ఇవన్నీ చెప్పు అని అన్నాను. వీడికి కొంచెం తాగుడు అలవాటు ఉంది, వచ్చే జీతం చాలటం లేదు కావాలా, నా మాటలు నమ్మి ఈ ఇద్దరు పిల్లల్ని ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత కోర్టులో కేసు వేశారు. మామూలుగా రాసేసుకున్నారు, ఏమిటి ఒక 5 లక్షలు ఇచ్చినట్టుగాను మొదటి మొగుడు, ఆ ఇద్దరు పిల్లల బాధ్యత ఈవిడే స్వీకరించినట్టుగాను, అవసరమైనప్పుడు కులాచార ప్రకారం కాగితాలు రాసుకున్న కోర్టుకు వచ్చి విడాకులు ఇవ్వడానికి సిద్ధమైంది. అయితే ఈ ఇద్దరు పిల్లలకి ఇచ్చేసాడు.
ఈవిడ రెండో మొగుడుతో సరదాగా ఉంది. కోర్టులో కేసు వేసేసాము. ఈ మొదటి మొగుడికి అప్పుడప్పుడు ఆ పెళ్ళం జ్ఞాపకం వస్తుంది. ఆ పెళ్ళం చూస్తే ఎలా ఉంటుంది తెలుసా అండి? సినిమా యాక్టర్లాగా మెలమెల మెలమెల మెల మెరిసిపోతూ తెల్లగా బొమ్మలాగా సినిమా యాక్టర్లాగా. ఈడు రాత్రిపూట చొక్కేసిన తర్వాత మొదటి మొగుడికి నా అందాల పిల్లని నువ్వు తీసుకెళ్ళిపోతున్నావు అని వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళడం, రాళ్ళు వేయడం చేశాను. ఒకసారి ఎస్ఐ గారు నాకు ఫోన్ చేశారు. ఈడు ఇలా చేస్తున్నాడు, కోర్టులో కేసు ఉందట, మ్యూచువల్ డైవర్స్ కేసు అటగా, విడాకులు వచ్చేసాయి అని. ఆ మ్యూచువల్ డైవర్స్ వేసినప్పుడు ఒక 6 నెలలు పడతాయి. 6 నెలల తర్వాత నెంబర్ ఇస్తారు. నెంబర్ ఇచ్చిన తర్వాత విడాకులు ఇస్తారు. అక్కడ ఎవిడెన్స్ కూడా ఎక్కిస్తాం అన్నమాట. ఆ రోజు 6 నెలలు అయిపోయిన తర్వాత ఈ ఇద్దరు మొగుడు పిల్లలు వచ్చారు. మొదటి మొగుడు పెళ్ళం వచ్చిన తర్వాత ఆ రోజు ఏవో సెషన్స్ ఉన్నాయి, మర్డర్ కేసులు గడ్డర్ కేసులు ఉన్నారు. ఈ రోజు చేయను, మళ్ళీ ఒక డేట్ ఇస్తానన్నారు జడ్జి గారు. అప్పుడేమో నేను ఆవిడ చేత చెప్పించాను అన్నమాట. లేదు లేదు, నాకు ఇంకో ప్రధానం రెడీ అయిపోయింది, ఇంకో మొగుడికి వెళ్ళిపోతున్నాను, ప్రధానం కూడా అయిపోయింది, నాకు అర్జెంటుగా కావాలి విడాకులు అని చెప్తే జడ్జి గారు అన్నారు, చూద్దాం సాయంత్రం వరకు చూద్దాం, టైం ఉంటే చేసేస్తాను అన్నారు. అలాంటప్పుడు ఆ ఇద్దరు కూడా చాలా యాంగ్జైటీగా చూస్తారు, ఈరోజు అవుతుందా అవుదా అవుతుందా అని. సరే జడ్జి గారు 6:15 6:30 అయినప్పుడు బెంచ్ ఎక్కించారు ఇద్దరికి. ఆవిడ 5 లక్షలు పుచ్చుకున్నట్టుగా, ఈడ 5 లక్షలు చెల్లించినట్టుగా, పిల్లల బాధ్యత అంతా ఆవిడే చూసుకున్నట్టుగా రికార్డ్ చేసేసి పిటిషన్ ఎలా అని చెప్పేశారు. పిటిషన్ ఎలా అంటే వీడికి అర్థం కాదు. పిటిషన్ చదువు బాబు, ఈసారి నుంచి నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి రాళ్ళు ఇసడం గట్రా చేసావంటే నీకు జైల్లో పెట్టేస్తారు. పిటిషన్ అలౌడ్ అంటే మీ ఇద్దరికి విడాకులు ఇచ్చేసాను అని అర్థం. కాబట్టి మీరు 10 రోజుల తర్వాత కాపీలు వస్తాయి, నీకు ఒక కాపీ ఆవిడ ఒక కాపీ ఇస్తాను. ఈ రోజు నుంచి ఆవిడ నీ పెళ్ళము కాదు, నువ్వు ఆవిడకి మొగుడివి కాదు, నువ్వు ఇంకెవరికో చూసుకుని చేసుకో అని. అయితే ఆ తల్లిని చూసేటప్పుడు నాకు అనిపించింది, <clears throat> మొగుడే కాదు పిల్లలు కూడా అంత ముఖ్యము అని. పిల్లలు వదలడానికి ఆవిడ ఇష్టపడలేదు. అది ఏమి ఏడుపు పిల్లల కోసం అమ్మ. ఇదంతా చూసినప్పుడు తల్లి ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లల్ని వదలడానికి ఇష్టపడదు అని నాకు అర్థమైంది. ఎంతైనా తల్లి కదా. ఉంటాను మరి.